Ekalavya టీవీకి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం రెస్కోలో మొదలైన చర్యలు. వైసిపి హయాంలో విచ్చలవిడిగా రెస్కోలో ఉద్యోగాలు, ముడుపులు చెల్లించి ఉద్యోగాలు ఇచ్చారని ఆరోపణలు. రెస్కోపై సిఐడి, సిబిఐ విచారణ చేయిస్తామన్న ఎమ్మెల్సీ కంచర శ్రీకాంత్. విచారణ అధికారిగా డీసీఓ ఆనంద్ కుమార్ నియామకం. అక్రమాలు జరిగాయని తుమ్సికి చెందిన నగేష్ ఫిర్యాదు. గతంలో రెస్కో ఎండిగా పనిచేసిన సుబ్రహ్మణ్యంకు నోటీసులు. రెస్కోలో రికార్డులు పరిశీలించిన అధికారులు.
రెస్కో మీద సిబిసిఐడి విచారణ జరిపిస్తాం. దాంట్లో జరిగిన అవినీతిని మొత్తం లాగి కటకటాల వెనక్కి జైలుకు పంపిస్తాం. ప్రతి ఒక్క అవినీతి చేసిన ప్రతి ఒక్కరిని అక్కడ చైర్మన్ దగ్గర నుంచి కింద స్థాయి వరకు ఎవరైతే ఆ అవినీతిలో భాగస్వామి అయ్యారో, రెస్కోని అంత విధాలుగా నాశనం చేశారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకునేదాకా వదిలిపెట్టే సమస్య లేదని చెప్తా ఉన్నాం.